ఏమంటే వస్తాడా? ఎందుకు రోజు జబ్బు వస్తారు? వాస్తవానికి ప్రజా సమస్యలు ఏవైతున్నాయో, ప్రజలు ఎదుర్కొంటున్న తక్షణ సమస్యలు ఏవైతున్నాయో ఇవి కనపడాలి వార్తలలో. సరే, రాజకీయాలు ఉంటాయి, పరిపాలన ఉంటుంది, ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు వచ్చేవి ఉంటే అవి కనపడాలి మీడియాలో. కానీ 115 రోజులుగా ప్రభుత్వం మారిందని కానీ, మారిన ప్రభుత్వం ఈ పని చేస్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడానికి ఒక ప్రయత్నం మొదలుపెట్టింది అన్న వార్త కానీ, ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, వీళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్న వార్తలు కానీ కనబడతలేవు పెద్దగా. ప్రజలకు ఉన్న తక్షణమైన సమస్య కరువు సమస్య. కరువు వచ్చిన కరువు ఒకటైతే, కాంగ్రెస్ పార్టీ చేతగాంతనం వల్ల, వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్న దాంట్లో అనుభవం లేకపోవడం వల్ల, లేదా వాళ్ళ దురుద్దేశాల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, విద్యుత్ సమస్య. వీటిపైన ప్రముఖమైన వార్తలు ఉండాలి, ప్రముఖ చర్చలు ఉండాలి. కానీ ఒక పథకం ప్రకారం ఇవేవి రానివ్వటం లేదు. రాష్ట్రంలో కరువే లేనట్టు, రైతుల పొలాలు ఒక ఎకరం కూడా ఎండిపోనట్టు, రైతుల ఆర్తనాదాలు లేనట్టు, ఆత్మహత్యలు లేనట్టు నటిస్తున్నారు. ప్రభుత్వం నటించేటట్టు చేస్తుంది. ఏం కనబడుతున్నాయి? కేసులు, కేసులు, కేసులు. 120 రోజులుగా కేసుల వార్త తప్ప చాలా ప్రముఖ పత్రికలలో ఫ్రంట్ పేజీ మొత్తం ఇంకొక వార్త రావడం లేదు. వాస్తవానికి కేసులు ఏదైనా జరిగితే, నేరం ఏదైనా జరిగితే, తప్పులు ఏదైనా జరిగితే ఆయా సంస్థలు విచారణ చేస్తే వాళ్ళు చెప్తారు.
మన ప్రభుత్వం ఉండగా ఏముండే? ఒక్కనాడంటే ఒక్కనాడు 10 ఏళ్లలో కేసీఆర్ నోటి నుంచి వాడిని జైలు పెడతా, వీని కేసులో పెడతా అనే మాట విన్నామా అప్పుడన్నా? మంత్రులుగా మేమెవరమైనా జిల్లాలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఏ పలానా జైలు ఇస్తాం, పలానా మీద కేసు పెడతాం అని మాటలు ఎప్పుడన్నా విన్నామా? కేసు పెడితే కేసు గురించి అని చెప్తే ఎస్ఐ చెప్తాడు, పలానా నేరం చేసాడు పట్టుకొచ్చినా పంపించినా అని ఎస్ఐ చెప్తాడు. ఇంకేదైనా కొంచెం పెద్దదైతే డిఎస్పీనో ఎస్పీనో చెప్తారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు పోలీసులు చేయవలసిన పని మాత్రమే చేస్తున్నారు. అది కూడా సక్రమమైంది కాదు. లీకేజీలు, ఫేక్ వార్తలు, లీకేజీ వార్తలు, ఉన్న సమస్యలు లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా భ్రమించజేసే ప్రయత్నం. చెప్పిండ్రు, మేము మొదటి రోజే చెప్పినాం, మీ కేసులు గీసులు విచారణలు పెద్ద సమస్య కాదు, చేసుకోండి. కానీ అది మాత్రమే పరిపాలన కాదు. పరిపాలన అంటే వేరే ఉంటుంది, ప్రజల సంక్షేమం కొరకు ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధి కొరకు ఉంటుంది, దానిపైన దృష్టి పెట్టండి అని. 100 రోజులు దాటింది. మొట్టమొదటి 9వ తారీఖు ఇస్తాం మేము అని చెప్పింది వాళ్ళే. రైతు భరోసా 9 నాడే ఇస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం పోయి బీజేపీ ప్రభుత్వం వచ్చింది. 10 రోజులు కూడా కాకముందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అనుబంధ సంఘాలతోని ఏ కరెంట్ ఇవ్వట్లేదు ప్రభుత్వం అని చెప్పి సెక్రటేరియట్ మీద దాడి చేసింది. ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు పంపించి 10 రోజులలోనే. అంతకుముందు వీళ్ళు ఇచ్చి ఎలగబెట్టినారా అంటే మనలాగా 24 గంటల కరెంట్ ఇచ్చిన వాళ్ళు ఏం కాదు. వీళ్ళు 5 ఏళ్ళు ప్రజల్ని ఏడిపించిపోయిన వాళ్ళే, కరెంట్ ఇవ్వకుండా నాశనం చేసిపోయిన వాళ్ళే. వీడు ఇయ్యండి వాడేదో ఇయ్యలేనట్టు 10 రోజులు కాకముందు. కానీ ఇక్కడ 100 రోజుల సమయం అడిగిండు. సరే ఇస్తామని చెప్పినాం, 100 రోజుల సమయం కూడా ఇచ్చినాం. వాడు తిన్నదరక్క మనల్ని పిలిచి లేపి తన్నించుకున్నాడు అసెంబ్లీ పెట్టి. వచ్చిన మాటలు మాట్లాడి మిత్రులు నల్గొండ మాజీ గది సోయి లేక ఎదురుకలబడ్డారు. ఇప్పి చూపిస్తే తెలిసింది, అర్థమైంది.
ఇప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు? వచ్చి 15 వారాలు అయింది, 15 కోట్ల అప్పు తెచ్చిండ్రు. మరి ఎవడోడు ఎంత పంచుకుంటున్నాడు? కేసీఆర్ అప్పు తెచ్చిండు, తినడం మాట్లాడిండ్రు. మరి 15,000 కోట్ల అప్పు ఎవడోడు తిన్నాడు? ఇప్పుడు మీరు అప్పు లేకుండా చేయాలి కదా. నేను అదే అసెంబ్లీలో చెప్పిన, సంతోషం, ఈ ప్రభుత్వం అప్పు చేయకుండానే పరిపాలన చేస్తున్నందుకు ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తాను. వీళ్ళు కనుక ఇది చేస్తే భారతదేశంలో కాదు ప్రపంచంలో వీళ్ళే పెద్ద మునగాండ్లు అవుతారు అమెరికా కంటే. ఎందుకంటే అమెరికాని అత్యంత ఎక్కువ అప్పున్నారు ఆ దేశం. అందరు వీళ్ళే చూసి నేర్చుకొని పోతారు, వచ్చి చేయండి అని చెప్పి అయిపోయింది. ఏంటిది చేసింది?
ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడి బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నాడంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడి పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఇది వాడు మాట్లాడినా మనం మాట్లాడినా
ప్రతినిధిగా డిసెంబర్ 9 వరి ధాన్యం ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలుంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400కు కొంటుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత 2000.
ఆ బాబు ఇది దొరికింది కదా మీకు. ఇక ఇంతకుమించి ఏం కావాలి ఆయుధం? ఏం జరుగుతుంది ఇప్పుడు? 10 రోజులైంది కళ్ళాల పోసి, ఇంకా కొంటలేరని మొత్తుకుంటున్నారు. రేపటి నుంచి వెళ్ళి మీ పనంతా ధాన్యం కేంద్రాల్లోనే. ఇది పట్టుకొని పోరి, మీ అందరికి పంపిస్తే సోషల్ మీడియాలో వాట్సాప్లలో వస్తుంది మొత్తం. ఇది పట్టుకొని పోరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి. ఇగో ఇది ఈయన చెప్పిన మాట అమ్మా, మేం చెప్పింది కాదు. 2600 వస్తుందా లేదా, ఇస్తాడా లేడా బోనస్ అన్నది. వేస్తే తెల్లారే పైసలు ఇస్తా అంటున్నాడు, తెల్లారే పైసలు ఇస్తా అంటుండు. 10 రోజులు 15 రోజులు ఒకరొకరు కళ్ళంలో పోసి పెట్టాడు కొనుగోలు కేంద్రాల్లో. మరి పైసలు వస్తలేవా, తయారు కావట్లేవా, మరి ఉన్నాయని తినేసిండ్రా?
అని ఢిల్లీకి పంపినరా పైసలు, దేనికి ఆలస్యం అవుతుందో ఆలస్యం చేస్తున్నారు, మొత్తుకుంటున్నారు దిక్కు రైతులు. మన పని వేరే ఏం లేదు, ఏందో కర్ర పట్టుకొని ఈడికాడికి తిరిగి కర్ర సాము చేసేది ఏం లేదు, సూర్యాపేటకు వచ్చేది లేకపోతే ఆత్మకూరుకో పెనుబాటు మండల కేంద్రానికి వచ్చేసేది ఏం లేదు. గానే మీ కార్యక్షేత్రం గదే, గిది జేబులో పెట్టుకొని పోయింది, దాన్ని ఎవడు కాదనేది లేదు, ఎవరు తిడతలేవు, ఎవడు కొడతలేవు, ఎవడేం నీ మీద కేసు పెట్టేది లేదు. గిది వినిపించాలి, ఇది దీని మీద ఏం సంగతి, గింతే మనం చేయాల్సిన ముచ్చట, ఇంకో పనే లేదు మీకు. నెక్స్ట్
వచ్చి నీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్
ఏం చేసావా? 4000 ఏమైనా బదులిస్తావా? మితికిస్తావా? 4000 పక్కన దేవుడు నువ్వు. ఆ డిసెంబర్ నెల 2000 ఎగ్గొట్టిండి ప్రబుద్ధుడు. ప్రతి మనిషి తెలుసు, ప్రతి పెన్షన్దారు తెలుసు, ఒక నెల రాలేదు అనే సంగతి ప్రజలకు తెలుసు. అది డిసెంబర్ నెల రాలేదు. డిసెంబర్ నెల వేయకుండా మోసం చేసి దొంగ జనవరి 1 నాడు వేసి నేను ఫస్ట్కి వేసినా ఫస్ట్కి వేసినా అంటున్నాడు. మరి ఫస్ట్కి వేసినాడు అయితే 4000 వేయాలి. ఏది ఈ పెన్షన్ వాళ్ళకి కాదు, డిసెంబర్ 2 జనవరి 2 4000 పక్కన పెట్టి ఉన్న రెండే ఇస్తలేడు బిడ్డ అని వాళ్ళే చెప్తున్నారు. కాకపోతే మీరు ఒక్కసారి కలిసి గుర్తు చేయాలి అంతే, దాంట్లో వేరే ఏం లేదు. నెక్స్ట్
ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
అసలు ఇస్తాడా ఇయ్యడా? ఎన్నికల ముందు అక్కలు ఉన్నప్పుడే ఇయ్యనోడు ఎన్నికలు అయిపోయినాక అక్కలు దిగినాక ఇస్తాడా? అసలు ఉంటుందా రైతు బంధు? ఇస్తాడా రైతు బంధు? అసలు అనుమానమే. రైతు బంధు వాడు ఎగ్గొట్టకుండా ఉండాలి అని అంటే తప్పకుండా మీ తరఫున కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలే గెలవాలి. ఇది రైతులకు మీరు ఇవ్వాల్సిన హామీ. వాడు ఇచ్చిన హామీ ఎగ్గొట్టకుండా ఉండాలి, వాడిని ములుగర పెట్టి పొడవాలి అని అంటే ఆ ములుగరగా పెట్టి పొడిచే రైతు మనగాడే బీఆర్ఎస్ ఎంపీ. అందుకే బీఆర్ఎస్ ఎంపీలు గెలిపియాలి, బీఆర్ఎస్ ఓట్లు వేయాలి. ఈ విషయాన్ని రైతులకు మాట్లాడాలి మనం. మరి స్కూటీ మీద పోక ఎందుకు నడిచిపోతున్నావు, బస్సు తిరుగుతున్నావు, నీ స్కూటీ నీకే ఉంటే మళ్ళీ ఎలక్ట్రికల్ స్కూటీ, మళ్ళీ అది కూడా పెట్రోల్ డీజిల్ ఖర్చు కూడా లేదు, మరి ఆ స్కూటీ మీద పోక దీని మీద ఎందుకు తిరుగుతున్నావు బిడ్డ అని అడుగుతాం. మేనిఫెస్టో ప్రకటించింది కాంగ్రెస్. దాంట్లో రాసింది 13వ పేర, ఎవడైనా సరే ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీకి పోతున్నానని ప్రకటించినా, ఆ పార్టీ కండువ కప్పుకున్నా అదే క్షణంలో వాడి సీజ్ అయినట్టే, వాడి పదవి పోయినట్టే అని చెప్పి చట్టం తెస్తాము అని చెప్పారు. అది చెప్పినప్పుడు పక్కన కూర్చోబెట్టుకుంది తెల్లం వెంకటరాములు, దానం నాగేందర్ను, ఈ గొప్ప వాళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీకి తను ఇచ్చే హామీల మీద ఎంత నమ్మకం ఉంది అనే దానికి దాని నిదర్శనం. ప్రజల్ని ఎట్లా మోసం చేయొచ్చు, గంత బహిరంగంగా, గంత నిస్సిగ్గుగా, నిర్లజ్జగా పార్టీ మార్పించుకున్న వాళ్ళని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి పార్టీ మార్పిడి చట్టం తెస్తాం. ఎంత దుర్మార్గులు వీళ్ళు. అంటే ప్రజల్ని ఎట్లా మోసం చెయ్యొచ్చు అన్న ఒక మూర్ఖత్వం అంత బహిరంగంగా. దాదాపు 20 లక్షల మందికి పని కల్పించిన ఏకైక రాష్ట్రంగా ప్రపంచ సంస్థలు చెప్పినాయి. మొన్న 10 రోజుల క్రితమే వాడు నివేదిక ఇచ్చిండు. భారతదేశంలో ఆ మాటకు వస్తే ప్రపంచంలోనే అతి తక్కువ కాలంలో ఎక్కువ మందికి పని కల్పించిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. భారతదేశంలో దాదాపు 20 లక్షల మందికి పని కల్పించింది అనే మాట. మనం తీసుకొచ్చిన ఇండస్ట్రియల్ పాస్, ఐపాస్, కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే కరెంటు 24 గంటల కరెంటు, నీళ్లు, రోడ్లు ఇవి ఏదైతే అందుబాటులోకి తీసుకొచ్చినామో, లా అండ్ ఆర్డర్ ఏదైతే అందుబాటులోకి తీసుకొచ్చినామో, దీంతో మొత్తం ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవడు బయట పరిశ్రమ పెట్టాలన్నా, ఎవడు భారతదేశానికి రావాలన్నా చక్కగా హైదరాబాద్లోనే దిగిండ్రు, చక్కగా కేసీఆర్ని కేటీఆర్ని కలిసిండ్రు, ఇక్కడనే పెట్టిండ్రు. దాదాపు 50,000 పరిశ్రమలు పెట్టిండ్రు. దాంతో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిండ్రు. ఆ విషయాలు కూడా మనం చెప్పుకోవాలి, ప్రచారం చేసుకోవాలి. ఈ దొంగలు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్ముతారా అని అనుకున్నాం మనం, కొంత నిర్లక్ష్యంగా పోయినాం. ఈ వీళ్ళ మాటలు ఎవరు నమ్ముతారు, ఈ బుడ్రకన్నగాడు వాని మాటలు ఎవరు నమ్ముతారు అని అనుకున్నాం మనం ఆనాడు. కానీ ప్రజలు నమ్మిండ్రు, ఇవాళ మోసపోయినామని భావిస్తున్నారు. ఆ ప్రజలకు ఉన్న వాస్తవాల్ని, ఉన్న నిజాల్ని, వాళ్ళ జీవితంలో జరుగుతున్న సంఘటనల్ని గుర్తు చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మన బాధ్యత. దాని ద్వారానే ఇవాళ ప్రజలు ఏదైతే నిజంగానే వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి మీరు నమ్ముతున్నారో, ప్రజలు ఇవాళ వచ్చిన కరువుకు ఈ ప్రభుత్వమే బాధ్యత అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా మేము తప్పు చేసినామనే మాట అంటున్నారు అని మీరు ఏదైతే భావిస్తున్నారో, మరి అదే నిజమైనప్పుడు తప్పకుండా మీ మీ గ్రామాలలో మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళను ప్రభావితం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏ మండలానికో జిల్లాకో ఇంకో నాయకుడి కాడికి వచ్చే పని లేదు. ఓటర్లు మీ పక్కనే ఉన్నారు. మీ పక్కన ఉన్న వాళ్ళని చైతన్యం చేయడం అనేది మీ బాధ్యత. దానికి మీ మీ గ్రామంలో ఈ ఎండాకాలం ఎండలు కూడా దారుణంగా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. ఎండలలో తిరిగే పని కూడా లేదు. పొద్దుగా లేవగానే 6 గంటలకు ఒక్క రౌండ్ ఒక బజారుకు పోర్రి, 8-9 వరకు, మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ 5 తర్వాతనే పోన్రి. బ్రహ్మాండంగా రోజు 2-3 గంటలు పనిచేసిన చాలు, ఏ ఊర్లో ఆ ఊర్లో అద్భుతమైన ఫలితం తీసుకునే అవకాశం ఉంది. తప్పకుండా ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారు. కేసీఆర్ వైపు చూసే ప్రజలందరినీ కూడా బూతుకు తీసుకొచ్చి మనకు అనుకూలంగా ఓటు వేయించుకొని మన పార్లమెంట్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడం ద్వారా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం, ఈ జిల్లా ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం మన పైన ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహంగా హాజరైన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే ఉత్సాహాన్ని మే 11 తారీఖు వరకు కూడా కొనసాగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.